యేసు నా ప్రియ కాపరి, రక్షణకు నిజమైన దారి. యేసు నా ప్రియ కాపరి, రక్షణకు నిజమైన దారి. నడచెదను ఆయన వెంటే, నడచెదను ఆయన వెంటే, నిలిపి ఆయనపై నా గురి, నిలిపి ఆయనపై నా గురి. యేసు నా ప్రియ కాపరి, రక్షణకు నిజమైన దారి. తండ్రి తనయుని ఎరిగినట్లుగా మంచి కాపరి నన్ను ఎరుగును. తండ్రి తనయుని ఎరిగినట్లుగా మంచి కాపరి నన్ను ఎరుగును. పేరు పెట్టి నన్ను పిలుచును, పేరు పెట్టి నన్ను పిలుచును. నాకు ముందు తాను నడుచును, నాకు ముందు తాను నడుచును. యేసు నా ప్రియ కాపరి, రక్షణకు నిజమైన దారి. యేసు నా ప్రియ కాపరి, రక్షణకు నిజమైన దారి. తండ్రి చేతిలో నేను ఉండగా నన్నెవరు అపహరింపలేరుగా. తండ్రి చేతిలో నేను ఉండగా నన్నెవరు అపహరింపలేరుగా. నిదురపోక నన్ను కాయును, నిదురపోక నన్ను కాయును. దినములన్నీ క్షేమమీయును, దినములన్నీ క్షేమమీయును. యేసు నా ప్రియ కాపరి, రక్షణకు నిజమైన దారి. యేసు నా ప్రియ కాపరి, రక్షణకు నిజమైన దారి. గొర్రెనైన నాకు జీవమీయగా తన ప్రాణమునే బలిగా గొర్రెనైన నాకు జీవమీయగా తన ప్రాణమునే బలిగా చేసెను. శాంతి జలము చెంత చేర్చును, శాంతి జలము చెంత చేర్చును. కృపను చూపి సేద తీర్చును, కృపను చూపి సేద తీర్చును. యేసు నా ప్రియ కాపరి, రక్షణకు నిజమైన దారి. యేసు నా ప్రియ కాపరి, రక్షణకు నిజమైన దారి. నడచెదను ఆయన వెంటే, నడచెదను ఆయన వెంటే, నిలిపి ఆయనపై నా గురి, నిలిపి ఆయనపై నా గురి. యేసు నా ప్రియ కాపరి, రక్షణకు నిజమైన దారి. యేసు నా ప్రియ కాపరి, రక్షణకు నిజమైన దారి.
మా తండ్రి, ఈ యొక్క దినమున మీ సన్నిధానములో మిమ్మల్ని ఆరాధించే గొప్ప అవకాశమును ఇచ్చినందుకు మీకు స్తుతులు స్తోత్రాలు ప్రభువా. దేవా, మీ మాటలు నేర్చుకోవడానికి మిమ్మల్ని ఎలా ఆరాధించాలో నేర్చుకున్నటకు మాకు అవకాశం ఇచ్చారు ప్రభువా. మేము నేర్చుకుని మిమ్మల్ని ఆరాధించుటకు మాకు సహాయము దయచేయమని యేసుక్రీస్తు గారి పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ముందుగా మన కన్న తండ్రి అయిన దేవునికి ఈ అవకాశం ఇచ్చిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నానండి. దేవుని దాసులకును దేవుని దాసురాలు గారికి క్రీస్తు పేరట నా శుభాది వందనాలండి. కూడి వచ్చిన వారందరికీ కూడా క్రీస్తు పేరట నా శుభాది వందనాలు తెలియజేస్తున్నానండి. గడిచిన కాలంలో కూడా మనం ఆరాధన గురించి ఎన్నో వాక్యాలు విన్నాము. పరిశుద్ధులుగా ఉండి ఆరాధన చేయాలి అని, ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధన చేయాలని మనం విన్నామండి. ఈరోజు కూడా ఆరాధన గురించి కొన్ని విషయాలు నేర్చుకుందామండి. అసలు ఆరాధన అంటే దేవుణ్ణి పూజించటం. ఇంగ్లీష్లో ఆరాధన అంటే వర్షిప్ అని ఉంటుందండి. నేను ఒక డిక్షనరీలో వర్షిప్ అంటే ఏంటి, ఆరాధన అంటే అని చూస్తే అక్కడ డీప్ లవ్ అని ఉంది. డీప్ లవ్ అంటే ఎక్కువ ప్రేమ, అత్యధికమైన ప్రేమ. అంటే మన ఆరాధనలో దేవుని మీద మనకి ఎంత ప్రేమ ఉందో అది మాటల రూపంలో తెలియచేయాలి. మనం దేవుణ్ణి ప్రేమించినప్పుడే పరిశుద్ధులుగా ఉండగలుగుతాం. దేవుణ్ణి ప్రేమించినప్పుడే ఆత్మతో ఉంటాం. దేవుణ్ణి ప్రేమించినప్పుడే మనం సత్యముతో నడుచుకుంటాం. అంటే దేవుణ్ణి ప్రేమిస్తేనే మనం పరిశుద్ధులుగా ఉండి ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించగలుగుతాం. దేవుని మనం మన జీవితాలలో ఎన్నో చేశారు. ఆ చేసిన వాటన్నిటిని బట్టి ఆయన ప్రేమించి ఆరాధనలో వాటన్నిటిని తలంచుకుని మనం ఆరాధన చెయ్యాలండి. ప్రేమ లేకుండా మనం ఆరాధన చెయ్యలేం. ఒకవేళ చేస్తే అది నోటి మాట కిందే ఉంటుంది కానీ ఆరాధన అయితే కాదు. మనం ప్రేమించాలి. ముందు దేవుణ్ణి ప్రేమించి, ఒక మాట నేను విన్నాను, ఆరాధన అంటే దేవునితో ముద్దులాడాలి అంటే మనకిష్టమైన చిన్న బిడ్డను ఎలా ముద్దులాడతాం, అలా దేవుణ్ణి ముద్దులాడాలి ప్రేమతో. నాకు నీ మీద ఇంత ప్రేమ ఉందని మన మాటలతో ఆయనకు తెలియజేయాలండి. ఆయన ఎన్నో అద్భుత కార్యములు చేసిన వారు, మన జీవితాలలో ఎన్నో చేశారు, ఈ భూమి మీద కూడా ఎన్నో చేశారు, ఆశ్చర్య కార్యాలు కూడా చేశారు. కీర్తన గ్రంథము 89వ కీర్తనలో 13వ చరణం చదువుదామండి. దేవునికి బైబిల్ గ్రంథంలో ఎన్నో పేర్లు పెట్టబడ్డాయి. బలవంతుడైన దేవుడు అని, న్యాయాధిపతి అని, ఆత్మస్వరూపి అని, ప్రేమ స్వరూపి అని ఎన్నో పేర్లు పెట్టబడ్డాయండి. ఆయన లక్షణాలు కూడా మనం చూసాము. ఇక్కడ దేవుని గురించి ఒక లక్షణం గురించి చెప్పబడుతుందండి. పరాక్రమము గల బాహువు నీకు కలదు, నీ హస్తము బలమైనది, నీ దక్షిణ హస్తము ఉన్నతమైనది. అంటే మనం ఆరాధించే దేవుడు బలవంతుడు, ఆయన దక్షిణ హస్తము ఉన్నతమైనది, ఆయన హస్తము బలమైనది, ఆయన పరాక్రమము గలవాడు. ఈయనకు ఎంత పరాక్రమం ఉందో మన బైబిల్ గ్రంథంలో చదివినట్లయితే 74వ కీర్తన 14వ చరణాన్ని మనం చదువుదామండి. మకరము యొక్క శిరస్సును నీవు ముక్కలుగా గొట్టుతివి. అంటే మనం ఆరాధించే దేవుని యొక్క బలము ఎంతుంది అంటే మకరాన్ని కొట్టగలిగే అంత స్థితి, అంత శక్తి ఆయనకుంది. అంటే ఆయనకి ఎంత బలం ఉందో తెలియాలి అంటే ముందు ఈ మకరానికి ఎంత బలం ఉందో మనకు తెలియాలండి. యోబు గ్రంథము 41వ అధ్యాయము 12వ వచనమండి. దాని అవయములు గూర్చి అయినను, దాని బలమును గూర్చి అయినను, దాని చక్కని తీరును గూర్చి అయినను పలుకగా మౌనముగా ఉండును. అంటే దాని అవను గూర్చి చెప్పారన్నా, దాని బలం గూర్చి చెప్తే అందరము మనం మౌనముగా వినాలి. ఎందుకంటే అది మహాబలమైనది. దానికి ఎంత బలముందో 27వ వచనంలో ఉంటుందండి. ఇది ఇనుమును గడ్డిపోచగాను ఇత్తడిని పుచ్చిపోయిన కర్రగాను ఎంచును. లోహాలన్నిటిలో ఇనుము బలమైనది, దానికి మించినది ఏదీ లేదు. కానీ దానికి ఇనుము ఎలా ఉంది? ఒక గడ్డి పరకలాగుంది.
ఇత్తడి దానికి ఎలా ఉందంటే పుచ్చు పట్టేసిన ఒక కర్రలా ఉంది. అంటే ఏ లోహాలు కానీ ఏ బలమైన సాధనాలు కానీ మకరమును ఏమీ చెయ్యలేవు. దాన్ని కొట్టడానికి కానీ దాని ముందు నిలబడడానికి కానీ ఏ జంతువుకి అవకాశం లేదు, ఏ మనిషికి అవకాశం లేదు. అది సృష్టిలో ఎలా సృష్టింపబడిందో 33వ వచనంలో ఉంటుందండి. అది భయము లేనిదిగా సృష్టింపబడినది, భూమి మీద దాని వంటిదేదియూ లేదు. అంటే అది పుట్టడమే భయం లేకుండా పుట్టింది. సృష్టింపబడినది ఏది కూడా దానితో సాటి కాదు. అది గొప్పవాటి అన్నిటినీ తృణీకరించును. అంటే దాని ముందు గొప్ప ఏదీ లేదు. ప్రపంచంలో భూమి మీద గొప్పగా సృష్టింపబడింది ఏది అంటే ఈ మకరమే అండి. కానీ మన దేవుడు, మనం ఆరాధించే దేవుడు దీన్ని ముక్కలుగా చేశారు. యెషయా గ్రంథము 27వ అధ్యాయము మొదటి వచనం చదువుదామండి. యెషయా గ్రంథము 27వ అధ్యాయము. ఆ దినమున యెహోవా గట్టిదై గొప్పదై బలమైన తన ఖడ్గమును పట్టుకొనును, తీవ్ర సర్పమైన మకరమును వంకర సర్పమైన మకరమును ఆయన దండించును, సముద్రము మీదనున్న మకరమును సంహరించును. అంటే దాని యొక్క చంపగలిగే స్థితి దేవునికి ఒక్కరికి మాత్రమే ఉంది. దీని యొక్క బలాన్ని చూస్తే మహాబలంగా ఉంది. మరి దీన్ని చంపిన దేవునికి ఎంత బలం ఉంటుంది? దీన్ని చంపిన సంహరించిన దేవునికి ఎంత బలం ఉంటుంది? దాని ముందు మనుషులు నిలబడలేరు, దాన్ని ఎవ్వరూ హెచ్చరించలేరు, దాన్ని ఎవ్వరూ దండించలేరు. నిలబడే శక్తి ఒక జంతువుకి లేదు. కానీ దేవుడు మాత్రమే చంపగలరు. అంటే దీనికే ఇంత బలం ఉంది అంటే దీన్ని చంపిన దేవునికి ఎంత బలం ఉంటుంది? 1000 బలం ఉంటుంది. దీని బలంతో పోలిస్తే దేవుని యొక్క బలం 1000 బలం. ఇంత బలవంతుడైన దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. ఇంత బలవంతుడైన దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. ఇది మనకి గొప్ప భాగ్యం. మనం బలహీనులం, బలవంతుడైన దేవుని కలిగి ఉన్నాం. నేనింత బలవంతుడిగా ఉన్నాను, నాకు వీరేమాత్రం సరిపోరు అని దేవుడు అనుకోలే. కీర్తన గ్రంథంలోనే ఉంటుంది, దావీదు గారు మాట్లాడతారు, నరుడు నీ దృష్టికి ఏ పాటివాడు అని మాట్లాడతారు. వారు ఏ పాటివారు కాకపోయినప్పటికీ నాకు ఇష్టమైన వారు, నా పిల్లలు అని బలవంతుడైన దేవుడు బలహీనులుగా మనల్ని ఆయన పిల్లలుగా చేసుకున్నారు. అంతేకాకుండా ఆయన్ని తండ్రి అనే పిలిచే ఒక దగ్గర బంధాన్ని కూడా ఆయన ఇచ్చారు. ఇంతగా ప్రేమించి, ఇంత బలవంతుడైన దేవుణ్ణి మనం ప్రేమించి ఎలా ఆరాధించాలంటారు? ఎంత ఆరాధించినా అది తక్కువే అవుతుంది. ఎందుకంటే దేవుని బలం ముందు నిలబడే స్థితి ప్రపంచంలోనే దేనికి లేదు.
కానీ ప్రపంచంలో ఉన్న గొప్పగా ఉన్న సూర్యుడిని కానీ చంద్రుడిని కానీ ప్రతిదాన్ని పక్కన పెట్టేసి దేవుడు మనుషులు కావాలి, వీరే నా బిడ్డలు అని మనల్ని ప్రేమించారండి. మనం కూడా ఆరాధనలో దేవుణ్ణి ఎంత ప్రేమిస్తున్నామో ఆ ప్రేమను వ్యక్తపరచాలని ఆరాధనలోకి వెళ్దామండి. మహోన్నతుడు మహాగణుడు అయిన మా దేవ, సర్వోన్నతమైన మా తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభువా. దేవా తండ్రి, మిమ్మల్ని ఆరాధించువారు పరిశుద్ధులుగాను ఉండాలని మీరు కోరుకున్నారు ప్రభువా. దేవా తండ్రి, అటు విధంగానే మిమ్మల్ని ప్రేమించే వారిగా మేము ఆరాధించడానికి మాకు సహాయము దయచేయండి తండ్రి. మిమ్మల్ని ప్రేమిస్తేనే మేము పరిశుద్ధులుగా ఉండగలము ప్రభువా. దేవా తండ్రి, అటు విధంగా ఆరాధించే కృప మా అందరికీ దయచేయండి తండ్రి. మీరు బలమైన దేవుడు ప్రభువా. దేవా, బలహీనమైన మమ్మల్ని ఎన్నుకుని ఉన్నావు తండ్రి. మీ యొక్క ప్రేమ స్వార్థం లేని దేవా, అందును బట్టి మీకు స్తుతులు చెల్లించుకుంటూ క్రీస్తు పేరట ఈ స్తుతులు చెల్లించుకుంటున్నాను తండ్రి. ఆమేన్.